హాయ్ అండి, ఈ షాప్ పేరు వచ్చేసి తమరు. Kuwait లో వచ్చేసి ఖర్జూరాన్ని tamar అంటారు. పేరుకి తగ్గట్టు ఇక్కడ ఓన్లీ ఖర్జూరాలే ఉన్నాయని చూస్తే లేదండి, చాలా వెరైటీ టీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. టీలు, కాఫీలు అన్ని రకాలు ఉన్నాయండి. వీళ్ళ దగ్గర మంచి ఫేమస్ అనమాట, మనకైతే తెలియదు కాబట్టి తీసుకుందాంలే అని చెప్పి ఇక్కడికి వచ్చేస్తున్నాము. ఆఫీస్కి సంబంధించి వాళ్ళు కూడా అడిగారు బాగున్నాయంటే సరేలే అని చెప్పి ఇక్కడ అప్పుడే మనకు కావాల్సిన సీడ్స్ అన్ని, మనకి ఏవి కావాలంటే ఆ వెరైటీస్ అన్ని తీసుకుని మన ముందరే ఇట్లా ఇలా మిషన్లో వేసి పౌడర్ చేసి ఇచ్చేస్తున్నారండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ చూస్తేనే ఇంకా అదిరిపోతుంది. మనకి టెస్టింగ్ కోసం దీన్నే గవ్వ కూడా చేసి ఇచ్చారండి. కంపెనీ కోసం తీసుకున్నాము. 27 దినార్లు అయింది బిల్లు. చూస్తుంటేనే టేస్ట్ అయితే, స్మెల్ అయితే అస్సలు చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయండి. ఒకసారి నచ్చితే మీరు ట్రై చేయండి. షూయిక్లో ఉంది షాపు. ఇదండి మేము ఇక్కడ తీసుకునే రకరకాల వెరైటీస్ ఉన్నాయి. రంజాన్ కోసం అందరూ వస్తారు కదా, ఇంకా ఈ టైం నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎక్సలెంట్గా ఉన్నాయండి క్వాలిటీ అయితే. చూడండి, మా షాపింగ్ అయితే అయిపోయింది. బిల్ తీసుకున్నాం, బయలుదేరాం. Thank you for watching.